Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఏంటి అని చూస్తున్నారా? చూడండి, నేను ఒకటి చేశాను. టంటడాయ్. భయపడకండి, వినాయకుడు ఏదో నాకు వచ్చినట్టు వేసాను. ఇంతకీ ఏంటి ఇది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి నేను నేర్చుకునేటప్పుడు, మిషన్ నేర్చుకునేటప్పుడు చిన్న చిన్నవన్నీ కుట్టిస్తారు కదా, అవండి. ఇది వచ్చేసి సర్టిఫికెట్. అన్నీ కుట్టి ఇలా రికార్డ్ చేసేవాళ్ళం. అవన్నీ ఇప్పుడు మీకు చూపిద్దామని చేశాను. ఇలా రికార్డు, దానికి చుట్టూ ఇలా బార్డర్ డిజైన్స్. ఇది వచ్చే ఇక్కడ ఏమేం కుట్టాము ఏంటి అనేది. ఇక్కడ వచ్చేసి అవి డ్రాయింగు రాసినవి, హెమ్మింగ్, హుక్స్లు, కాజాలు, బటన్, బొమ్మ అనమాట. డ్రాయింగ్ ఇలా వేయాలి. ఇక్కడ వచ్చేసి ఇలా హుక్స్లు, కాజాలు, గుండీలు, ఇవి షర్టు కాజాలు అనమాట. షర్టు బటన్స్ పెట్టుకునే హోల్స్. ఇక్కడ వచ్చేసి మాస్కులు రెండు రకాలన్నమాట. వాటి లెంత్ అవన్నీ రాయాలి. నేను ఒకటే ఇంకో మాస్క్ పిన్ చేయలేదు నేను. చూడండి, మాస్క్ ఎలాస్టిక్తో సహా చిన్న చిన్నవి అన్నీ. ఇది వచ్చేసి చిన్నపిల్లల డ్రాయర్ అనమాట, ఇన్నర్స్. ఇదిగోండి, పిన్ చేయలేదు అసలు నేను. చిన్న షెట్టి, చిన్నపిల్లలకి సరిపోయిద్దేమో. ఇది వచ్చేసి full drawer, drawing with measurements. చిన్న ఫుల్ నిక్కర్ అనమాట. అన్నీ మడత పడిపోయింది. ఇది వచ్చేసి డైపర్. అన్నీ కుట్టించేవాళ్ళు చిన్నప్పటి నుండి. అసలు కుట్టడానికి ఏం వీలుగా ఉన్నాయో అవన్నీ. ఇది డైపర్ అనమాట. ఇది జుబ్బా. జుబ్బా ఇలా కట్ చేస్తాము, ఇలా వస్తుంది. ఇది మెజర్మెంట్స్. ఇదిగోండి జుబ్బా. ఇది వీడియోలో కలర్ చేంజ్ అవుతుంది, బాగుంది కదా. వచ్చేసి జుబ్బా. ఇది కోర్టు జుబ్బా అనమాట. మెజర్మెంట్స్. ఇదిగోండి ఈ జుబ్బా భలే ఉంది కదా, చిన్నగా. ఈ గుండీలు తీస్తే ఇలా అనమాట. అన్నీ పిన్ చేసాము మేము.
యాక్చువల్గా అయితే ఇవన్నీ చేత్తోనే కుట్టిస్తారు. బట్ మిషన్ వచ్చు, కొంచెం టచ్ ఉందనుకున్న వాళ్ళని మిషన్తో కుట్టించేస్తారు. మిగతా వాళ్ళైతే చేత్తో కుట్టాలి. నేను అన్ని మిషన్తో కుట్టేశాను అనమాట. ఇది లంగా అనమాట. క్రాస్ ముక్కలు తీస్తాం కదా లంగా, అది. లైటింగ్ లేదు. ఇది వచ్చేసి కుచ్చు లంగా, రెండు ముక్కలు వేసి తీస్తారు. ఇంకా ఇదంతా కుచ్చు పెడతారనమాట. ఇలా వస్తుంది లంగా. ఇది వచ్చేసి పెట్టికోటు, పెట్టికోట్. కానీ నేను ఏమి సపరేట్గా ముక్కలు అని క్లాత్లని అయ్యేలా ఏం కొనలేదండి. చిన్నప్పుడు మిగిలిన మా అమ్మ చీర ముక్కలని, నేను డ్రెస్ కుట్టుకోగా మిగిలిన ముక్కలని, ఆ ముక్కలతోనే చిన్న చిన్నవి కుట్టాను. అసలు సపరేట్గా నేను అసలు ముక్కలంటూ తీయలేదు. ఇవన్నీ నా డ్రెస్ ముక్కలు. ఇది వచ్చేసి లైనింగ్ ముక్క. ఇది నేను పంజాబీ డ్రెస్ కుట్టుకోగా మిగిలిన ముక్క అనమాట. సో ఇది గౌను, ఇంకా మెడకి ఇలా పెట్టేశాను, స్లీవ్లెస్. ఇది పెద్ద గేర్ వచ్చిద్దండి బాగా. నేను మొత్తం పిన్ కొట్టేశాను, కింద ఇలా కుచ్చి పెట్టాను అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి అంబరిల్లా గౌన్ అండి. కింద ఇలా కుచ్చు పెట్టాను. ఆ కుచ్చు వేరు, ఈ కుచ్చు వేరు. ఇలా చూసారా బార్డర్ డిజైన్స్. ఇది వచ్చేసి బెలూన్ గౌన్ అంటారండి దీన్ని. ఇది ఇలా మేడనమాట. ఇది బెలూన్ గౌను, లోపల ఇలా బెలూన్లా వస్తుంది అన్నమాట. బాగుంది కదా క్యూట్గా చిన్నది. ఇది వచ్చేసి కుచ్చు గౌన్ అండి, విత్ మెజర్మెంట్స్ అన్నమాట. కుచ్చు గౌను ఇలా కుచ్చులు వస్తాయి. 3 స్టెప్స్, 2 3. ఇది కూడా నేను డ్రెస్ కుట్టుగా మిగిలింది. ఇది లైనింగ్ ముక్క, ఎక్కువ బ్లూనే కనిపిస్తుంది. ఇది పెద్ద లైనింగ్ ముక్క, దేనికో తెచ్చింది ఉంటే ఇంకా అదే వాడాను నేను. మిగతా అన్నీ అసలు ముక్కలే, చిన్న చిన్న ముక్కలే.
ఇది గాగ్రా చోళీ. ఇది కూడా అంతే. ఇది నా చిన్నప్పుడు ఎప్పుడో, ఇది చూస్తే మా సిస్టర్స్కి గుర్తొచ్చేసిద్ది. ఈ డ్రెస్సులు ఉండేవి మాకు ఒకేలాగా. సో ఆ ముక్క చిన్న క్లాత్ ముక్క ఇంతే మిగిలితే దాన్ని ఇలా ఎక్కువ గేర్ చేయకుండా ఏదో క్రాస్గా తీసి పెట్టేసా. బ్యాక్ సైడ్ అనమాట. ఇలా బ్యాక్ సైడే ఉంటుంది కదా ఇవి, అందుకే ఓన్లీ బ్యాక్ సైడ్ పెట్టాము. ఇది వచ్చేసి పట్టు లంగా జాకెట్ అనమాట. కుచ్చులు కుచ్చులు కుచ్చులు, బుట్ట చేతులు. ఇది వచ్చేసి పంజాబీ ప్యాంట్ అండి. ఇది పంజాబీ ప్యాంట్ కింద ఇలా మొత్తం పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి ఐరన్ చేసి ఇలా అంటించామండి. ఇది ధోతి ప్యాంట్ అండి. ధోతి ప్యాంటు. stichigvedios కూడా పెడతానండి. నాయే ఉన్నాయి 2 డ్రెస్సులు, బయట వాళ్ళవి కూడా ఉన్నాయి, వచ్చినాయి. నేను ఇక నుంచి అవి కూడా పెడతా ఉంటాను, ఎలా కుడతాను ఏంటి అనేది. ఓకేనా? ఇది వచ్చేసి పటియాలా ప్యాంట్ అండి. ఇదిగోండి కుచ్చులు, పటియాలా ప్యాంట్, ఫుల్ ప్యాంట్. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. ఇది వచ్చేసి చుడీ ప్యాంట్ అండి. ఇదిగోండి చుడీ ప్యాంట్. ఇది వచ్చేసి పంజాబీ డ్రెస్ అండి. డిజైన్ చూసారా? ఇవి వేయటానికి చాలా కష్టపడ్డామండి. ఇది పంజాబీ డ్రెస్ అన్నమాట.
ఇది half collar neck with measurements. ఇదిగోండి హాఫ్ కాలర్ అనమాట. సో ఇంతేనండి. బ్లౌజులు అవి అయితే నేను ఇంకా స్టిచ్ చేయలేదు, వీటికి అన్నీ అలా ఉండిపోయినాయి, అప్పుడంతా హడావిడి అయిపోయింది. సో అవి నేనేం స్టిచ్ చేయలేదు. చూసారు కదా ఎలా ఉన్నాయో చెప్పండి. stichigvedios కూడా అప్లోడ్ చేస్తాను ఇక నుంచి అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? మీరు మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye.